ఉసిరి చెట్టు వద్దన చేసే ప్రార్థన తెలుసుకుందాం. శ్రీ ధాత్రిదేవీ నమస్తుభ్యం సర్వపాపక్షయంకరీ పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞి యశో దేహి బలంచ మే ప్రజ్ఞాం మేధాంచ సౌభాగ్యం విష్ణుభక్తించ శాశ్వతీం నిరోగం కురు మాం నిత్యం నిష్పాపం కురు సర్వదా. ఈ శ్లోకం పాడుతూ ఉసిరి చెట్టు వద్దన ప్రార్థన చేసుకుంటే చాలా మంచిది. ఉసిరి చెట్టు వద్దన చేసే ప్రార్థన తెలుసుకుందాం. శ్రీ ధాత్రిదేవీ నమస్తుభ్యం సర్వపాపక్షయంకరీ పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞి యశో దేహి బలంచ మే ప్రజ్ఞాం మేధాంచ సౌభాగ్యం విష్ణుభక్తించ శాశ్వతీం నిరోగం కురు మాం నిత్యం నిష్పాపం కురు సర్వదా. ఈ శ్లోకం పాడుతూ ఉసిరి చెట్టు వద్దన ప్రార్థన చేసుకుంటే చాలా మంచిది. ఉసిరి చెట్టు వద్దన చేసే ప్రార్థన తెలుసుకుందాం. శ్రీ ధాత్రిదేవీ నమస్తుభ్యం సర్వపాపక్షయంకరీ పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞి యశో దేహి బలంచ మే ప్రజ్ఞాం మేధాంచ సౌభాగ్యం విష్ణుభక్తించ శాశ్వతీం నిరోగం కురు మాం నిత్యం నిష్పాపం కురు సర్వదా. ఈ శ్లోకం పాడుతూ ఉసిరి చెట్టు వద్దన ప్రార్థన చేసుకుంటే చాలా మంచిది. ఉసిరి చెట్టు వద్దన చేసే ప్రార్థన తెలుసుకుందాం. శ్రీ ధాత్రిదేవీ నమస్తుభ్యం సర్వపాపక్షయంకరీ పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞి యశో దేహి బలంచ మే ప్రజ్ఞాం మేధాంచ సౌభాగ్యం విష్ణుభక్తించ శాశ్వతీం నిరోగం కురు మాం నిత్యం నిష్పాపం కురు సర్వదా. ఈ శ్లోకం పాడుతూ ఉసిరి చెట్టు వద్దన ప్రార్థన చేసుకుంటే చాలా మంచిది.
ఎవరి గోత్రం వాళ్ళనుకున్నారు భార్య పేరు.
ఉసిరి చెట్టు వద్దన చేసే ప్రార్థన తెలుసుకుందాం. శ్రీ ధాత్రిదేవీ నమస్తుభ్యం సర్వపాపక్షయంకరీ పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞి యశో దేహి బలంచ మే ప్రజ్ఞాం మేధాంచ సౌభాగ్యం విష్ణుభక్తించ శాశ్వతీం నిరోగం కురు మాం నిత్యం నిష్పాపం కురు సర్వదా. ఈ శ్లోకం పాడుతూ ఉసిరి చెట్టు వద్దన ప్రార్థన చేసుకుంటే చాలా మంచిది.
సాక్షాత్ శ్రీమన్నారాయణ మూర్తి స్వరూపం.
ఉసిరి చెట్టు వద్దన చేసే ప్రార్థన తెలుసుకుందాం. శ్రీ ధాత్రిదేవీ నమస్తుభ్యం సర్వపాపక్షయంకరీ పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞి యశో దేహి బలంచ మే ప్రజ్ఞాం మేధాంచ సౌభాగ్యం విష్ణుభక్తించ శాశ్వతీం నిరోగం కురు మాం నిత్యం నిష్పాపం కురు సర్వదా. ఈ శ్లోకం పాడుతూ ఉసిరి చెట్టు వద్దన ప్రార్థన చేసుకుంటే చాలా మంచిది.
అష్టోత్తర శతనామావళి.
ఉసిరి చెట్టు వద్దన చేసే ప్రార్థన తెలుసుకుందాం. శ్రీ ధాత్రిదేవీ నమస్తుభ్యం సర్వపాపక్షయంకరీ పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞి యశో దేహి బలంచ మే ప్రజ్ఞాం మేధాంచ సౌభాగ్యం విష్ణుభక్తించ శాశ్వతీం నిరోగం కురు మాం నిత్యం నిష్పాపం కురు సర్వదా. ఈ శ్లోకం పాడుతూ ఉసిరి చెట్టు వద్దన ప్రార్థన చేసుకుంటే చాలా మంచిది. ఉసిరి చెట్టు వద్దన చేసే ప్రార్థన తెలుసుకుందాం. శ్రీ ధాత్రిదేవీ నమస్తుభ్యం సర్వపాపక్షయంకరీ పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞి యశో దేహి బలంచ మే ప్రజ్ఞాం మేధాంచ సౌభాగ్యం విష్ణుభక్తించ శాశ్వతీం నిరోగం కురు మాం నిత్యం నిష్పాపం కురు సర్వదా. ఈ శ్లోకం పాడుతూ ఉసిరి చెట్టు వద్దన ప్రార్థన చేసుకుంటే చాలా మంచిది. ఉసిరి చెట్టు వద్దన చేసే ప్రార్థన తెలుసుకుందాం. శ్రీ ధాత్రిదేవీ నమస్తుభ్యం సర్వపాపక్షయంకరీ పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞి యశో దేహి బలంచ మే ప్రజ్ఞాం మేధాంచ సౌభాగ్యం విష్ణుభక్తించ శాశ్వతీం నిరోగం కురు మాం నిత్యం నిష్పాపం కురు సర్వదా. ఈ శ్లోకం పాడుతూ ఉసిరి చెట్టు వద్దన ప్రార్థన చేసుకుంటే చాలా మంచిది. ఉసిరి చెట్టు వద్దన చేసే ప్రార్థన తెలుసుకుందాం. శ్రీ ధాత్రిదేవీ నమస్తుభ్యం సర్వపాపక్షయంకరీ పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞి యశో దేహి బలంచ మే ప్రజ్ఞాం మేధాంచ సౌభాగ్యం విష్ణుభక్తించ శాశ్వతీం నిరోగం కురు మాం నిత్యం నిష్పాపం కురు సర్వదా. ఈ శ్లోకం పాడుతూ ఉసిరి చెట్టు వద్దన ప్రార్థన చేసుకుంటే చాలా మంచిది.
ఉన్నాడు ఉన్నాడు.
ఉసిరి చెట్టు వద్దన చేసే ప్రార్థన తెలుసుకుందాం. శ్రీ ధాత్రిదేవీ నమస్తుభ్యం సర్వపాపక్షయంకరీ పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞి యశో దేహి బలంచ మే ప్రజ్ఞాం మేధాంచ సౌభాగ్యం విష్ణుభక్తించ శాశ్వతీం నిరోగం కురు మాం నిత్యం నిష్పాపం కురు సర్వదా. ఈ శ్లోకం పాడుతూ ఉసిరి చెట్టు వద్దన ప్రార్థన చేసుకుంటే చాలా మంచిది. ఉసిరి చెట్టు వద్దన చేసే ప్రార్థన తెలుసుకుందాం.
శ్రీ ధాత్రిదేవీ నమస్తుభ్యం సర్వపాపక్షయంకరీ పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞి యశో దేహి బలం చ మే ప్రజ్ఞాం మేధాం చ సౌభాగ్యం విష్ణుభక్తిం చ శాశ్వతీం నిరోగం కురు మాం నిత్యం నిష్పాపం కురు సర్వదా. ఈ శ్లోకం పాడుతూ ఉసిరి చెట్టు వద్దన ప్రార్థన చేసుకుంటే చాలా మంచిది. ఉసిరి చెట్టు వద్దన చేసే ప్రార్థన తెలుసుకుందాం. శ్రీ ధాత్రిదేవీ నమస్తుభ్యం సర్వపాపక్షయంకరీ పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞి యశో దేహి బలం చ మే ప్రజ్ఞాం మేధాం చ సౌభాగ్యం విష్ణుభక్తిం చ శాశ్వతీం నిరోగం కురు మాం నిత్యం నిష్పాపం కురు సర్వదా.
పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. హర హర మహాదేవ శంభో శంకర.
ఉసిరి చెట్టు వద్దన చేసే ప్రార్థన తెలుసుకుందాం. శ్రీ ధాత్రిదేవీ నమస్తుభ్యం సర్వపాపక్షయంకరీ పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞి యశో దేహి బలం చ మే ప్రజ్ఞాం మేధాం చ సౌభాగ్యం విష్ణుభక్తిం చ శాశ్వతీం నిరోగం కురు మాం నిత్యం నిష్పాపం కురు సర్వదా. ఈ శ్లోకం పాడుతూ ఉసిరి చెట్టు వద్దన ప్రార్థన చేసుకుంటే చాలా మంచిది. ఉసిరి చెట్టు వద్దన చేసే ప్రార్థన తెలుసుకుందాం. శ్రీ ధాత్రిదేవీ నమస్తుభ్యం సర్వపాపక్షయంకరీ పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞి యశో దేహి బలం చ మే ప్రజ్ఞాం మేధాం చ సౌభాగ్యం విష్ణుభక్తిం చ శాశ్వతీం నిరోగం కురు మాం నిత్యం నిష్పాపం కురు సర్వదా. ఈ శ్లోకం పాడుతూ ఉసిరి చెట్టు వద్దన ప్రార్థన చేసుకుంటే చాలా మంచిది. ఉసిరి చెట్టు వద్దన చేసే ప్రార్థన తెలుసుకుందాం. శ్రీ ధాత్రిదేవీ నమస్తుభ్యం సర్వపాపక్షయంకరీ పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞి యశో దేహి బలం చ మే ప్రజ్ఞాం మేధాం చ సౌభాగ్యం విష్ణుభక్తిం చ శాశ్వతీం నిరోగం కురు మాం నిత్యం నిష్పాపం కురు సర్వదా. ఈ శ్లోకం పాడుతూ ఉసిరి చెట్టు వద్దన ప్రార్థన చేసుకుంటే చాలా మంచిది. ఉసిరి చెట్టు వద్దన చేసే ప్రార్థన తెలుసుకుందాం. శ్రీ ధాత్రిదేవీ నమస్తుభ్యం సర్వపాపక్షయంకరీ పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞి యశో దేహి బలం చ మే ప్రజ్ఞాం మేధాం చ సౌభాగ్యం విష్ణుభక్తిం చ శాశ్వతీం నిరోగం కురు మాం నిత్యం నిష్పాపం కురు సర్వదా. ఈ శ్లోకం పాడుతూ ఉసిరి చెట్టు వద్దన ప్రార్థన చేసుకుంటే చాలా మంచిది.
ఉసిరి చెట్టు వద్దన చేసే ప్రార్థన తెలుసుకుందాం. శ్రీ ధాత్రిదేవీ నమస్తుభ్యం సర్వపాపక్షయంకరీ పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞి యశో దేహి బలం చ మే ప్రజ్ఞాం మేధాం చ విష్ణుభక్తిం చ శాశ్వతీం కురు మాం నిత్యం నిష్పాపం కురు సర్వదా.
ఇక్కడికి వచ్చినాం, గుడికి వచ్చినాం రా. గుడికాడ, గుడికాడ.
ఈ శ్లోకం పాడుతూ ఉసిరి చెట్టు వద్దన ప్రార్థన చేసుకుంటే చాలా మంచిది. ఉసిరి చెట్టు వద్దన చేసే ప్రార్థన తెలుసుకుందాం. శ్రీ ధాత్రిదేవీ నమస్తుభ్యం సర్వపాపక్షయంకరీ పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞి యశో దేహి బలం చ మే ప్రజ్ఞాం మేధాం చ సౌభాగ్యం విష్ణుభక్తిం చ శాశ్వతీం నిరోగం కురు మాం నిత్యం నిష్పాపం కురు సర్వదా. ఈ శ్లోకం పాడుతూ ఉసిరి చెట్టు వద్దన ప్రార్థన చేసుకుంటే చాలా మంచిది. ఉసిరి చెట్టు వద్దన చేసే ప్రార్థన తెలుసుకుందాం. శ్రీ ధాత్రిదేవీ నమస్తుభ్యం సర్వపాపక్షయంకరీ పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞి యశో దేహి బలం చ మే ప్రజ్ఞాం మేధాం చ సౌభాగ్యం విష్ణుభక్తిం చ శాశ్వతీం నిరోగం కురు మాం నిత్యం నిష్పాపం కురు సర్వదా. ఈ శ్లోకం పాడుతూ ఉసిరి చెట్టు వద్దన ప్రార్థన చేసుకుంటే చాలా మంచిది. ఉసిరి చెట్టు వద్దన చేసే ప్రార్థన తెలుసుకుందాం. శ్రీ ధాత్రిదేవీ నమస్తుభ్యం సర్వపాపక్షయంకరీ పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞి యశో దేహి బలం చ మే ప్రజ్ఞాం మేధాం చ సౌభాగ్యం విష్ణుభక్తిం చ శాశ్వతీం నిరోగం కురు మాం నిత్యం నిష్పాపం కురు సర్వదా. ఈ శ్లోకం పాడుతూ ఉసిరి చెట్టు వద్దన ప్రార్థన చేసుకుంటే చాలా మంచిది. ఉసిరి చెట్టు వద్దన చేసే ప్రార్థన తెలుసుకుందాం. శ్రీ ధాత్రిదేవీ నమస్తుభ్యం సర్వపాపక్షయంకరీ పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞి యశో దేహి బలం చ మే ప్రజ్ఞాం మేధాం చ సౌభాగ్యం విష్ణుభక్తిం చ శాశ్వతీం నిరోగం కురు మాం నిత్యం నిష్పాపం కురు సర్వదా. ఈ శ్లోకం పాడుతూ ఉసిరి చెట్టు వద్దన ప్రార్థన చేసుకుంటే చాలా మంచిది. ఉసిరి చెట్టు వద్దన చేసే ప్రార్థన తెలుసుకుందాం. శ్రీ ధాత్రిదేవీ నమస్తుభ్యం సర్వపాపక్షయంకరీ పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞి యశో దేహి బలం చ మే ప్రజ్ఞాం మేధాం చ సౌభాగ్యం విష్ణుభక్తిం చ శాశ్వతీం.